నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది ఈ మధ్య ఇది రేపులు అనేది అది ఎప్పుడూ ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతలేవు, గతంలో కూడా చాలా జరిగినాయి, వందల వేల సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నాయి. కానీ ఒక ఒక వన్ ఒక అంటే వంద రేపులు జరుగుతాయి, ఒక ఒకటో రెండో బయటకు వస్తాయి, అందులో తొంభై తొమ్మిది శాతం బయటకు రావు. ఓకే, ఎందుకంటే ఇక అది ఎక్కడో కాంప్రమైజ్ అవుతారు, ఏదో అయిపోతాయి. అది పెద్ద, ఎందుకంటే దానివల్ల ఆ అమ్మాయికే ఏది ఇంకా నష్టం జరిగే అవకాశం ఉంది బయటకు చెప్తే కాబట్టి, సో అవి బయటకు రావు. అయితే నేను ఇక్కడ ఏది రేప్ల గురించి దానికి కారణాలు అది ఈ మధ్య కాలంలో కానీ గతంలో కానీ జరిగినాయి, ఎందుకు జరుగుతున్నాయి, దాని మూల కారణాలు ఏందనేది మళ్ళా వేరే వేరే సపరేట్గా మనం మళ్ళొక రోజు మాట్లాడుకుందాం. ఇప్పుడు కానీ నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఏంటంటే ఈ సోకాల్డ్ విశ్లేషకులు లేకపోతే జర్నలిస్టులు, మేధావులు, సామాజిక కార్యకర్తలు, సంధ్యక్కలు అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే, పేర్లు అనవసరం కానీ, లేకపోతే తులసి చంద్ గారు కావచ్చు, ఇంకెవరైనా, ఓకే, ఎనీబడి, ఒక మిత్ మిత్ అంటే ఏమంటారు, ఒక ఒక నమ్మకం ఏంటంటే ఈ యొక్క ఫోన్ ఫోన్ అంటే స్త్రీని బట్టలు లేకుండా చూస్తే కా చూస్తుండ్రు కాబట్టి పోర్న్ పోర్న్ అంటే బట్టలు లేకుండా చూడడం. సో బట్టలు లేకుండా చూడడం వల్ల రేపులు చేస్తుండ్రు అనేది చెప్పండి, ఎంతవరకు ఎంతవరకు అందులో ఇది మేక్ సెన్స్ ఉంది, ఎంతవరకు లాజిక్ ఉంది, అది కరెక్టా? నా దృష్టిలో అయితే అబ్సల్యూట్ నాన్ సెన్స్ అంటున్నా. ఎందుకంటే మనిషికి ఒక అడల్ట్ అంటే వయోజనుడికి ఒక పద్దెనిమిదో పద్నాలుగు దాటితే అడల్ట్ అంటున్నారు. వెనకట కూడా అట్లే ఉండే పరిస్థితి, వెనకట పద్నాలుగు తర్వాత చేసుకు అంటే ఎప్పుడైతే అమ్మాయి పెద్ద మనిషి అవుతుందో అట్లనే అబ్బాయి అబ్బాయి అయితే ఇది గడ్డాలు మీసాలు రావడం స్టార్ట్ అవుతాయి. అంటే అరౌండ్ పద్నాలుగేళ్ల తర్వాత వాళ్ళని అడల్ట్గానే కన్సిడర్ చేస్తున్నారు. అప్పటి వరకు శరీరం చాలా వరకు మైండ్ శరీరం శరీరం అన్నీ పెరుగుతాయి. Okay, child is different story. చిన్న పిల్లలు అయితే before below thirteen or four below fourteen అయితే it's different story. ఎందుకంటే వాళ్ళకి ఇంకా బ్రెయిన్ కానీ ఆర్గాన్స్ కానీ పెరుగు ఇంకా ఎదుగుతున్నాయి కాబట్టి, సో వాళ్ళకి ఇంకా బ్రెయిన్లో అన్ని ఏమంటారు డిస్క్రిషనరీ పవరు, ఇంకా కంట్రోలింగ్ పవరు అవన్నీ లేవు కాబట్టి ఈ యొక్క చిన్నపిల్లలకి కాఫీ తాగొద్దు, చాయ్ తాగొద్దు, మందు తాగొద్దు, పోర్న్ చూడొద్దు, ఎందుకంటే వాళ్ళకి మైండ్ కంట్రోల్ లేదు. కానీ ఎబో ఫోర్టీన్ వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళ బ్రెయిన్ ఫుల్లీ గ్రో అయిన తర్వాత, ఒక అడల్ట్ అయిన తర్వాత వాళ్ళకి డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది, అంటే విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఏది మంచి చెడు, ఇది ఇది పాయిజన్, ఇది విషము, లేకపోతే ఇది ఇది తినే ఆహారము, ఇది కాదు, ఇది విషమున్న ఆహారము, లేకపోతే విషమున్న పండు అనేది వాళ్ళకి అది వాళ్ళు డిస్క్రి అంటే దాన్ని సపరేట్ చేయగలుగుతారు, డైసెక్ట్ చేయగలుగుతారు. అంటే they can టే మంచి చెడు రెండు వాళ్ళ ముందట పెట్టినా చెడుని యొక్క ఏది అంశలాగా పాలు నీళ్లు కలిపి పెడితే అది పాలే తాగు చేసినట్టు మంచి చెడు సమాజంలో రెండు ఉన్నప్పటికీ మంచిని మాత్రమే గ్రహించగలుగుతారు. అంటే ఆ డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది, unless they are under influence. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, రేపులు అయితే రేపులకు మూల కారణం ఏందనేది we will talk separately. Let's let's stick to the ఏది ఇప్పుడు నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఏది బట్టలు లేకుండా స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ చూస్తే రేప్ జరుగు చూడడం వల్ల రేప్ జరుగుతుంది అనేది అబ్జల్యూట్ నాన్ సెన్స్. అది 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 అనేవారికి బుద్ధి లేదు అని నేను అంటున్నాను. ఎందుకంటే మనం పుట్టినప్పుడు బట్టలు లేకుండానే పుడుతున్నాం, చనిపోయేటప్పుడు కూడా దాదాపు బట్టలు లేకుండానే కలబెడతారు. First thing. Okay, ఇక ఇక బట్టలు లేకుండా మగవారినో అంటే పురుషుడైనా స్త్రీ అయినా చూస్తే వాళ్ళకి ఇంకేదో అవుతుంది అంటే they have some problem with their brain. వాళ్ళ బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉంది. ఏ జంతువులు ఏవి కూడా బట్టలు వేసుకో, అర్థమైందా? ఇంకా అట్లా అట్లా చేస్తే ఇక అసలు తల్లిదండ్రులు పిల్లల్ని పెంచలేరు. ఇక బట్టలు లేకుండా చూస్తే తల్లిదండ్రులకి ఏమో ఫీలింగ్ వస్తుంది అంటే తల్లిదండ్రులు పిల్లలు పెంచలేరు. డాక్టరు తన వృత్తి చేయలేడు. ఇక గైనకాలజిస్ట్ ఆమె ఆమె కానీ ఆయన కానీ ఆమె వృత్తి చేయలేడు, డాక్టర్ సర్జరీ చేయలేడు వానికి చూస్తే ఫీలింగ్స్ వస్తాయి. అంటే నేనేమంటున్నా, ఈ శృంగారం, ఈ సెక్స్ అనేది అది stimulation of peripheral nervous system. అంటే కరెక్ట్ సామాన్యులకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఈ శరీరంలో అనేక నరాలు ఉంటాయి. నరాలు అంటే ఏమంటారు, ఎలక్ట్రిసి ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ సిస్టమ్, విద్యుత్ వ్యవస్థ. అంటే మైండ్ చెప్పే పనులు చెయ్యి, ఇప్పుడు మైండ్ చెప్పేది చెయ్యి చేయాలంటే దానికి ఎలక్ట్రికల్ సిగ్నల్ అవసరం. సిమిలర్లీ ఇప్పుడు దోమ కుడితే అది కుట్టింది అని బ్రెయిన్కి చెప్పేది మళ్ళీ అది బ్యాక్వర్డ్. అంటే ఇదంతా ఏం చే ఎవరు చేస్తారు, నర్వస్ సిస్టమ్ చేస్తుంది. ఓకే, సో ఆ నర్వస్ సిస్టమ్ని మనము రెగ్యులర్గా అనేక అది లేకపోతే పక్షవాతం వస్తుంది. పక్షవాతం అంటే ఏంది, వాడికి బ్రెయిన్ యొక్క వాడికి కనెక్షన్ తెగిపోయింది. తెగిపోవడం వల్ల సో అది చెయ్యి ఉన్నా పని చేస్తలేదు, ఎందుకంటే బ్రెయిన్ సిగ్నల్ పోతలేదు, ఆర్ బ్రెయిన్ నుంచి ఇక్కడికి వస్తలేదు, కనెక్షన్ తెగిపోయింది. సో అయితే నేను ఏం చెప్తున్నా అంటే ఈ శృంగ శృంగారం అది సెక్స్ సెక్స్ లేదా ప్లెజర్, ఓకే, అది ఏంటంటే ఆ ఆ పైన ఉన్నటువంటి నర్వస్ సిస్టంలో అనేక చిన్న చిన్న దాని ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, చిన్న చిన్న మెయిన్ మెయిన్ దానికి చిన్న చిన్న ఉంటాయి, దాన్ని పెరిఫరల్ నర్వస్ సిస్టమ్ అంటారు ఇంగ్లీష్లో. సో దాన్ని ఒక పర్టిక్యులర్ వేలో ఓకే దాన్ని ఏమంటారు స్టిమ్యులేట్ చేసినప్పుడు, అంటే దాన్ని ఉద్రేకపరిచినప్పుడు ఆ యొక్క ప్లెజర్ వస్తుంది.
కొన్ని కొన్ని శరీర భాగాల్లో అంటే ఇప్పుడు మగవాడిలో అయితే పురుషాంగము, స్త్రీలో అయితే యోనిలో కానీ ఆ క్లిటోరిస్ అనే దాంట్లో ఇది ఒక మగవాడికి ఒక వన్ కరెక్ట్ నాకు నంబర్ గుర్తులేదు, మూడు వేలో వెయ్యో మూడు వేలో ఎన్నో ఆ నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. స్త్రీలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి, ఒక three time ten times hundred times ఎక్కువ ఉంటాయి ఏది క్లిటోరిస్ అనేది అది. సో వాటిని స్టిమ్యులేట్ చేసినప్పుడు తప్పకుండా ఆ స్టిమ్ ఎనర్ ఆ యొక్క ప్లెజర్ వస్తుంది. ఓకే, అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా, చూస్తే రాదురా ప్లే యొక్క ఇది అది శృంగ్ ప్లెజర్ అనేది అది టచ్ ఆ యొక్క పర్టికులర్ వేలో స్టిమ్యులేట్ చేసినప్పుడు మాత్రమే వస్తుంది రా అయ్యా అని చెప్తున్నాను. అంటే టచ్ చేస్తే వానికి వానికో ఆమెకో ఫీలింగ్స్ రావడం వేరు, చూస్తేనే వానికి ఫీలింగ్ రావడం వేరు అని చెప్పదలుచుకున్నా. చూస్తేనే వస్తుంది అంటే their mind is corrupted somewhere అని చెప్తున్నా. అట్లయితే ఇవాళ ఒకవేళ ఆ బట్టలు లేకుండా చూస్తేనే వానికి రేపు చేయబుద్ధి అయితే ఇలా పూజారులు అందరూ రేపిస్తారు అవుతారు. మీరు ఏ గుడికైనా పోండి, నేను అబద్ధం ఆడితే ఏ గుడికైనా పోండి, ఏ కొంచెం పురాతనమైన గుళ్ళకు పోండి, అది తమిళనాడు పోతారా, కోణార్క టెంపుల్ పోతారా, మన దగ్గరనే ఎల్లమ్మ గుడికి పోతారా, ఏడికైనా పోండి, ఎన్ మోస్ట్ ఆఫ్ దెమ్ బట్టలు లేకుండా ఉంటారు, ఆడైనా మగైనా. మరి ఆయనకి ఫీలింగ్స్ వచ్చేస్తే గుళ్ళకి ఒక్క ఒక్క స్త్రీ రాదు ఇక మరి మొక్కడానికి. గుళ్ళె పూజారికి గుడి గుడి పైన ఉన్నటువంటి న్యూ న్యూడు బొమ్మలు చూస్తే వానికి ఫీలింగ్ వస్తే ఇక గుళ్ళకి వచ్చిన ప్రతి స్త్రీని వాడు రేపు చేస్తాడు మళ్ళీ. ఇప్పుడు ఈవెన్ క్రిస్టియానిటీలో కూడా ఆడమ్ ఈవు బట్టలు లేకుండా పుట్టినరు అనేది మన కథ చెప్తారు కదా. అంటే నేను ఏం చెప్పదలుచు, ఇక అట్లా బీచ్ ఇక బీచ్లోకి పోలేరు, ఇక బట్టలు వేసుకొని బీచ్లలో ఎగరాలి, ఇక బట్టలు ఆ చిన్న చిన్న షెడ్డీలు వేసుకొని బీచ్లలో పోలేము ఇక మరి. ఇక సినిమాల్లో హీరోయిన్ ఫుల్ బట్ట ఇక అసలు బట్టలు అనేది నాకు అర్థమైన కాడికి వెనకట ఆది మానవులు బట్టలు వేసుకునేవారు కాదు. ఇప్పటికీ అడవులలో ఉండే అడవి జాతి మనుషులు ఇప్పటికీ బట్టలు వేసుకోరు. మీరు ఆఫ్రికాకు వండి, శ్రీలంకకు వండి ఇప్పటికీ ఉన్నారు, స్త్రీలైనా పురుషులైనా. ఆస్ట్రేలియాలో అయితే వాళ్ళు ఈవెన్ సౌత్ అమెరికాలో బ్రెజిల్లో కానీ ఇప్పటికీ ఏదైనా నేటివ్, ఈవెన్ ఆఫ్రికాలో అయినా the native people అంటే అక్కడ లోకల్లో ఉండే ఇండిజినస్ పీపుల్, అక్కడ మూలవా అక్కడి దేశ మూలవాసులు ఏదైనా పండుగలు చేసుకుంటారు అప్పుడప్పుడు, ఇప్పటికీ వేసుకోరు. స్త్రీ వేసుకోదు, పురుషుడు వేసుకోడు, ఎవ్వరికి ఏ రకమైన ఫీలింగ్ రాదు. మనం కూడా మన వెనకట తాత ముత్తాతలు ఎవరు వేసుకోకపోదు అని నేను ఏమంటున్నా, వేసుకోవద్దు అంటలేను బట్టలు. నేనేం చెప్తున్నా, బట్టలు లేకుండా చూస్తే నీకు ఫీలింగ్స్ వస్తున్నాయి అంటే నీ మైండ్ దొబ్బింది అని చెప్పదలుచుకున్నా. కానీ అట్లా రాదురా అయ్యా, అట్లా వస్తలేదు, అది రియ నిజం కాదు, వీళ్ళు కొంతమంది పిచ్చిలేసి చెప్తుండ్రు అని చెప్తున్నా. కొంతమంది అది అది ఒక ఒక మిత్ అంటారు కదా, ఏమంటారు, ఒక ఒక రకమైన మూఢనమ్మకం లాంటిది. ఓకే, అందులో వన్ పర్సెంట్ కూడా వాస్తవం లేదు అని చెప్పదలుచుకున్నా. ఒకవేళ అదే నిజమైతే ఏది, ఒక పురుషుడు తన భార్య భార్యనైతే శృంగారం శృంగారం చేసేటప్పుడు తన భార్యతో కానీ గర్ల్ ఫ్రెండ్తో చేసేటప్పుడు వాడు బట్టలు బట్టల మీద చేస్తాడా?
Or vice versa. ఆమె ఆమె తన భర్తతో శృంగారం లేకపోతే ఆమె బాయ్ ఫ్రెండ్తో శృంగారం చేసినప్పుడు ఆమె బట్టల మీద చేస్తుందా? అంటే నేను చెప్తున్నా, తన లైఫ్ పార్ట్నర్ని, తన తన యొక్క శృంగార పార్ట్నర్ని, సెక్స్ పార్ట్నర్ని ఆమె బట్టల మీద చేస్తుందా? బట్టలు లేకుండా చూడదా? తన భర్తని కానీ తన బాయ్ ఫ్రెండ్ని కానీ, లేకపోతే అతను తన గర్ల్ ఫ్రెండ్ని కానీ తన వైఫ్ని కానీ బట్టలు లేకుండా చూడడా? ఇక తన భార్య మీ భార్యనో లేకపోతే భర్తనో ఆ యొక్క బట్టలు లేకుండా చూస్తే ఇక చూసిన ప్రతి పురుషుని మీద అట్లాంటి ఫీలింగ్ వస్తుందా? లేకపోతే వచ్చి ఏం లేకపోతే వైస్ వర్స ప్రతి చూసిన ప్రతి స్త్రీ మీద వస్తుందా? ఇక వస్తే మానవ బంధాలే తెగిపోతాయి. తల్లి తల్లి చెల్లి లేకపోతే తండ్రి అన్న ఈ బంధాలే ఉండవు. ఇక చూసిన ప్ర ప్రతి పురుషునితోటి అట్లనే అదే ఫీలింగ్, లేకపోతే ప్రతి స్త్రీతో అట్లనే వస్తాయి. అర్థమైందా? అట్లా వస్తలేవు. ఎందుకంటే ఒక అడల్ట్కి ఇది ఇది ఇప్పుడు ఏనుగు అంటే ఇప్పుడు ఇది ఏనుగు దాని ముందట ఇది కట్ట పెడితే అది ముందటికి పోదు కదా. అట్లనే మైండ్ ఏది కరెక్టు ఏది తప్పు, ఒక అన్నా అని పిలవగానే ఆ యొక్క మొత్తం మైండ్ చూసే దృక్కోణం దృక్కోణం మారిపోతుంది. అన్న అనే శబ్దంలో ఎందుకు మారిపోతుంది? నాన్న అనే శబ్దంలో, లేదా అమ్మ అనే శబ్దంలో, చెల్లి అనే శబ్దంలో మొత్తం వే ఆఫ్ థింకింగ్ ఎట్లా మారిపోతుంది అంటే ద అంటే నీ మైండ్ అనేది ఎవరిని ఎక్కడ ఎట్లా ఏ సందర్భంలో చూడాలని కూడా అట్లా చూడగలుగుతావు. ఆ డిస్క్రిషనరీ పవర్, ఆ విచక్షణ జ్ఞానం మన మన బుద్ధికి ఉంది, మనకే కాదు అన్ని జీవులకు కూడా ఉంది. కాబట్టి వా నాకు అర్థమైన కాడికి ఎందుకు అంటే వాడు డైరెక్ట్ ఆమె కానీ వాడు కానీ డైరెక్ట్గా చేసే అవకాశం లేనప్పుడు ఇప్పుడు క్రష్ నీకు ఇప్పుడు ఇంటర్వ్యూలలో అక్కడ ఇక్కడ హీరోయిన్లను వాళ్ళని వీళ్ళని సెలబ్రిటీస్ని పట్టుకొని నీకు క్రష్ ఉండనా క్రష్ ఉండనా అంటారు. What is crush? What is love? చెప్పండి. లవ్ అనేది లేకపోతే, లవ్ అంటే లవ్కి మంచి భాషల పరిపూర్ణమైన డిఫరెంట్ భాషలు చెప్పినప్పుడు, అంటే నేను అనేది ఆడ పురుషు స్త్రీల మధ్యలో చెప్తున్నా, వేరే లవ్ చెప్తలేను. సో పురుషుడు స్త్రీ మధ్యలో ఉండే లవ్ అంటే నైంటీ పర్సెంట్ అది అదొక అదొక మెయిన్ కార్యక్రమం. మిగతా కాకుండా మిగతా ఉన్నప్పటికీ అది కూడా ఒక మెయిన్ కార్యక్రమం. సో అన్నప్పుడు ఇక ఏది అసలు సృష్టి లేదు కదరా లవ్ లేకపోతే. ఈ బట్టలు లేకుండా వాళ్ళు చేసుకోకపోతే ఈ సృష్టి లేదు, భూమి మీద జీవే లేడు, ఏ జీవి లేడు, మనిషి ఒక్కడే కాదు ఏ జీవి లేడు. మళ్ళీ ఏ జీవి బట్టలు వేసుకుంటలేదు. అంటే ఓవరాల్ చెప్పదలుచుకుంది ఏంటంటే పోర్ను చూడాలన్నా వద్దా అనేది ఇండివిజువల్ చాయిస్. ఎందుకు చూస్తారు అనేది ఇప్పుడు గుంటూరు ఈ ప్రా ఈవెన్ అమెరికాలో కూడా స్ట్రిప్ క్లబ్లు ఉంటాయి, న్యూడ్ న్యూడ్ క్లబ్లు ఉంటాయి, పబ్బులు ఉంటాయి, క్లబ్బులు ఉంటాయి. ఇప్పుడు అదేదో పా సినిమాల పాటల క్యాబ్రీ డ్యాన్స్ చేస్తే ఇక నీకు మొత్తం ఫీలింగ్స్ వచ్చేసి ఏమో చేస్తుందా? కాదు కదా. ఇప్పుడు ఈవెన్ గుంటూరు, బాపట్ల ఈ ప్రాంతాల, ఆంధ్ర గో గోదావరి జిల్లాల్లో ఇప్పటికీ యొక్క రాత్రి పన్నెండు ఒకటి తర్వాత ఇది న్యూడ్ డ్యాన్సులు చేస్తారు, ఈ యొక్క భోగమల్ల ఆట ఆడతారు. సో నాకు అర్థమైంది ఏంటంటే వాడు డై ఆమె కానీ వాడు కానీ డైరెక్ట్గా చేసే అవకాశం లేనప్పుడు ఈ కారణాలు వేరైనా, సో అట్లాంటప్పుడు కొంత వాళ్ళ యొక్క ఏది అట్లా కొంత ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్ అవుతారు అనేది దీని అర్థం. అంతేగాని బట్టలు లేకుండా చూస్తే నాకు వచ్చింది, ఒకవేళ నిజంగా వానికి వానికి ఆమెకు ఫీలింగ్స్ వచ్చినా కానీ దాన్ని కంట్రోల్ చే కంట్రోల్ చేసుకోవచ్చు.
చూ అర్థమైందా? చూసిన ఎన్ని అట్లయితే ఇక అట్లా ఒకవేళ అదే నిజమైతే ఇక ప్రతి నిమిష సెకండ్కి ఒక రేప్ అవుతుంది. అది కాదు అని చెప్పదలుచుకున్నా. ఓకే, అది అబ్జల్యూట్ నాన్ సెన్స్ అనేది చెప్ చెప్పదలుచుకున్నా. ఓకే, అది బట్టలు లేకుండా ఉండడం కానీ శృంగారం కానీ ఇవన్నీ ప్రకృతి ధర్మం, అది న్యాచురల్. ఆడ స్త్రీ పురుషుల మధ్యలో అది ప్రకృతి పెట్టిన అది యొక్క అట్రాక్షన్ కానీ అది యొక్క సృష్టి ధర్మం అది. ఓకే, అది అందులో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే ఈ రేప్ అనే దాంట్లో అది with consent with con without consent చేసినప్పుడు రేప్, బలవంతం చేసినప్పుడు రేప్ అంటారు. దానికి కారణాలు అనేకం ఉన్నాయి, దాన్ని డీటెయిల్గా మళ్ళీ ఒక రోజు మాట్లాడుకుందాం, ఎందుకంటే I don't want to mix the topics. Okay, ఈ శృంగారం లేకపోతే, బట్టలు లేకుండా శృంగారం చేయకపోతే భూమి మీద జీవం అసలు జీవే ఉండడు, ఏ జీవి ఉండదు. సో ఇక ఎంటర్టైన్మెంట్ ఉండదు, సినిమాలు ఉండవు, ఏ ఫన్ ఉండదు. అర్థమైందా? ఇది చెప్పిన కదా, ఆలోచించండి మిత్రులారా. Okay, so I keep talking, మాట్లాడుతూనే ఉంటా. ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. ఓకే, గాడ్ సర్వే జన సుఖినో భవంతు. God bless all. Take care. Good night. Bye.